నమస్తే, నేను మీ KrishnaReddy ముమ్మడి. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఏ వైపు చూసినా, కింద నుంచి పైకి వచ్చినా, పైనుంచి కిందికి వచ్చినా ఒకటే కంటెంట్. అదేంటంటే చిలుకూరి బాలాజీ టెంపుల్ యొక్క దాడి అని చెప్పి. గుడి చుట్టూ వ్యవహారం జరుగుతుందా, veeraraghavareddy గారి చుట్టూ వ్యవహారం జరుగుతుందా, రంగరాజన్ గారి చుట్టూ వ్యవహారం జరుగుతుందా, లేదంటే hindu ధర్మాన్ని, మతాన్ని, హిందూ సమాజాన్ని ఉద్దేశించి ఈ వ్యవహారం అంతా నడుస్తుందా అనేది అర్థమే కావట్లేదు. ఎందుకంటే అసలుకి దర్గా మత పెద్దలకి, చర్చి మత పెద్దలకి ఏమండి సంబంధం దీంట్లో? వీళ్ళు కూడా పోయి పరామర్శిస్తున్నారంటే అసలుకి ఇది ఏ విధంగా ఆలోచించాలి, ఏ కోణంలో ఆలోచించాలి అనేది మీరు కూడా ఈ విషయం మీద ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మధ్య మనం చూసుకుంటే చిలుకూరి బాలాజీ గుళ్ళో 8 నుంచి 10 మంది క్రిస్టియన్లు పనిచేస్తున్నారు. వారికి జీతము ఈ రంగరాజన్ గారి కుటుంబమే ఇస్తుంది అని ఆ గ్రామస్తులు అంటూ ఉంటే నేను విన్నాను. ఇది ఏ విధంగా దేనికి దారితీస్తుంది? chilkur balaji ఆ పరిసర ప్రాంతాలు అన్నీ రంగరాజన్ గారి కుటుంబం ఏమి చెప్తే అది జరుగుతుంది అన్నప్పుడు చిలుకూరి బాలాజీ గుడి బయట 100 కుటుంబాలు పైమాట. అసలు 20 ఏండ్లు 30 ఏండ్ల నుంచి బాలాజీ స్వామి ముఖం కూడా ఎరగని వాళ్ళు ఎంతోమంది గుళ్ళల్లో వ్యాపారాలు చేసుకుంటున్నారు బయట అనేది గ్రామస్తుల ఆవేదన. ఇది ఏ విధంగా తీసుకోవాలి? ఇష్ట ప్రకారము డబ్బులు వస్తుంటే ఏమైపోతుందో తెలియట్లేదు. ఎండోమెంట్ యాక్ట్ కింద 1956లో రిజిస్టర్ అయితే ఇంతవరకు ఎండోమెంట్కి సంబంధించిన ఉండి కూడా 2004లో తీసిన పరిస్థితి ఉంది. ఒక పెయిడ్ పార్కింగ్లోనే 20 నుంచి 25 లక్షల రూపాయలు నెలకి కలెక్ట్ చేస్తున్నారు, అకౌంటబిలిటీ లేదు. కొబ్బరి చిప్పల్లోనే 5 నుంచి 6 లక్షలు డబ్బులు వస్తుంది, అకౌంటబిలిటీ లేదు. ఆన్లైన్ డిపాజిట్ల ద్వారా 70 నుంచి 80 కోట్ల రూపాయలు స్వామివారికి నిధులున్నాయి. గుడి ఎండోమెంట్ లేదు, గుడికి ఈవో గారు లేరు, అర్చకులు మాత్రమే ఉన్నారు. అది కూడా నామినీ అర్చకులు. రేపొద్దున్నే ఆ డబ్బులు ఏమన్నా అయితే ఎవరండి బాధ్యతలు, బాధ్యత ఎవరిది అని నేను అనట్లేదు. చిలుకూరి బాలాజీ గ్రామ పెద్దలు, గ్రామస్తులు అంటున్నారు. అసలు ఈ రంగరాజన్ గారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు?
చిలుకూరి బాలాజీ గుడిని కట్టించింది మాధవరెడ్డి గారు. ఆయన చిలుకూరి నుంచి తిరుమలకి పాదయాత్ర చేస్తుండగా ఆ కలియుగ వైకుంఠేశ్వరుడు కనిపించి నాకు మీ ఊరిలో ఒక గుడి కట్టించు అని అన్నట్టు ఆయన ఆ గుడి కట్టిస్తే, గుడి కట్టించిన తర్వాత అహోబిలం మఠం నుంచి రంగరాజన్ కుటుంబీకుల్ని తీసుకొని వచ్చి అక్కడ అర్చకులుగా పెట్టారు. ఈరోజు 1956 ఎండోమెంట్ యాక్ట్ కింద గుడిని తీసేసి, ఎండోమెంట్ యాక్ట్ కింద ఉన్న ఉండీలు తీసేసి, ఈవోలు లేకుండా ఓన్లీ మా కుటుంబం మాత్రమే పాలిస్తుంది అనే విధంగా అక్కడ మొత్తం ఇదైపోతుంటే ఎవరు అడగరా? అసలు ఈ గుడికి సెంట్రల్ మినిస్టర్ల నుంచి స్టేట్లో ఉండే ఎమ్మెల్యేల వరకు ఏం సంబంధం? ఎందుకు అంత కౌగిలించుకుంటున్నారు? ఇంకా వేరే విషయం లేదా? ఇంతకంటే వేరే విషయం మీకు కనపడలేదా? దాడి చేసినట్టు వీడియో లేదు. దాడి అంటే ఏంటి? దాడి అంటే ఎలా ఉంటుంది? దాడి అంటే ఎలా ఉంటుందో బయట జనాల దగ్గర రాజకీయ నాయకులు వాళ్ళ మోచేత నీళ్లు తాగే వాళ్ళని అడిగితే తెలుస్తుంది దాడి అంటే ఏంటో. ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి పోతే తెలుస్తుంది దాడి అంటే ఏంటో. జీవితాలని పట్టి లాగేస్తున్నారు జుట్టు పట్టుకొని రోడ్లలోకి. అవి దాడులు కాదు. veeraraghavareddy గారు ఏదైతే వీడియో పెట్టుకొని నేను ఇలా అడిగాను అని చెప్పి చూపించుకునేదానికి యూట్యూబ్లో ఏదైతే పెట్టాడో దాన్ని దాడిగా చిత్రీకరించి దాడి దాడి దాడి, ఈడు సామాన్యుడు కాదు, ఈడు పిచ్చోడు, ఈడు మదం ఎక్కింది, ఈడు కొవ్వెక్కింది, యూట్యూబ్లో ఉండే మేధావులందరూ ఒకేసారి వచ్చి మూకమ్ముడిగా చిలుకూరి బాలాజీ టెంపుల్ మీద వీడియోలు. ఒకసారి ఆలోచించండి, ఎటువైపు మనం పోతున్నామో. ఇది నా ఆలోచన మాత్రమే, మీరు ఆలోచించాలి అని అనుకుంటున్నాను.